అదేదో పాట ఉంది, రక్తంతో నడుపుతాను రిక్షాను అని. ఈరోజు తెలుగుదేశం పార్టీని మీ రక్తంతో, మీ చెమటతోటి, మీ ప్రేమతోటి, మీ అభిమానంతో, మీ త్యాగంతో నడుపుతున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి వైసీపీ దుర్మార్గాల్ని చూస్తూ సహించలేక, మరి ఈ వ్యవస్థ పట్ల, వైసీపీ దుర్మార్గపు పరిపాలన పట్ల అసంతృప్తితో ప్రజల పట్ల మరి ఒక అంకిత భావం కలిగి వాళ్ళకి న్యాయం జరగాలి అంటే ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ అన్నదమ్ముల అరాచకాలకు స్వస్తి పలకకపోతే ఈ ప్రజలు చాలా ప్రమాదంలో ఉంటారు భవిష్యత్తులో మరి అని చెప్పేసి ఈరోజు చేరిన వారిని, వారి బృందాన్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఇందాక సోదరులు యరపతినేని గారు చాలా విషయాలు చెప్పారు. ఈరోజు మనం రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రం ఎట్లున్నా ఈ నియోజకవర్గంలో ఈ దుర్మార్గపు దోపిడీ ప్రభుత్వాన్ని కానీ ఈ అన్నదమ్ములిద్దరిని కానీ ఇంటికి పంపలేకపోతే భవిష్యత్ అంతా అంధకారంగా మిగులుతుంది. ఈ సభా వేదికగా చెప్తా ఉన్నాను, అనేక మంది ఈ రోడ్డు మీదనే మా స్థలాల ముందు కబ్జా చేశారు, మా స్థలాల్లో రాళ్లు తోలారు, మళ్ళీ వాళ్లే పంచాయతీలు చేస్తారు, వాళ్లే సెటిల్మెంట్ చేస్తారు, డబ్బులుగా చేస్తారు. అనేక మంది ఈరోజు వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక సానుభూతితో, ఒక మాటల గారడితో ప్రజల మనసుల్ని మాయం చేసి ఓట్లు కొల్లగొట్టాలనే ఒక ప్రయత్నం చేస్తా ఉంది. ప్రజలందరూ కూడా గమనించాలి.
నా ఎస్సీలు అంటాడు, నా బీసీలు అంటాడు, నా ఎస్టీలు అంటాడు, నా మైనారిటీలు అంటాడు. మాచర్ల శాసనసభ్యుడు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎవరైనా చర్చకు సిద్ధమేనా? ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి మీరేం చేశారనేది, మీరు ఎంత ద్రోహం చేశారనేది నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఒట్టి మాటలతో కాదు, ఎన్ని పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల పథకాలని రద్దు చేసి వాళ్ళకి ద్రోహం చేసావో జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నియోజకవర్గంలో అదే పాట, మరి పాడిందే పాట పాసిపల్ల దాసరి అన్నట్టు ఈయన కూడా పాడుతూ ఉంటాడు. సామాజిక న్యాయం చేస్తాడంట. ఏం సామాజిక న్యాయం చేశావు? ఏ పోలీస్ స్టేషన్ అడుగు, ఎంతమంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మీ దౌర్జన్యానికి, మీ దుర్మార్గానికి ఈ నియోజకవర్గంలో వలవల కన్నీళ్లు గార్చారో, ఎందరి రక్తం చిందిందో ఈ పోలీస్ స్టేషన్లలో, ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులను అడగండి. మాటలు చెప్పడం కాదు, 4 సార్లు అధికారం ఇస్తే నువ్వు ప్రజల నెత్తున కూర్చొని.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక ధైర్యం, ఒక ఉత్సాహం వచ్చిన సంగతి కూడా మీ అందరికి కూడా తెలుసు. ఈ అన్నదమ్ములు చాలా మాట్లాడారు, నా గురించి మాట్లాడారు, బ్రహ్మారెడ్డి గారి గురించి మాట్లాడారు. ఏ దొంగ మంది అమ్ముకొని అన్నదమ్ములు కూడా చెప్తున్నాను రండి, మీకు డబ్బులున్నా, మీకు పదవులున్నా, మీకు పోలీసులున్నా మా ప్రత్యర్థులు యరపతినేని శ్రీనివాసరావు ప్రత్యర్థి అయినా, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ప్రత్యర్థి అయినా, అవతల కూడా ఇంకో యరపతినేని శ్రీనివాసరావు ఉండాలా, అవతల కూడా ఇంకో జూలకంటి బ్రహ్మారెడ్డి ఉండాలి. లేకపోతే మీలాంటి దొంగ మంది అమ్ముకునే సన్నాసులు కాదురా, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మాకు పోటీ కాదు, మీరు మాకు రాజకీయాల్లో ప్రత్యర్థులు కూడా కాదు.
తమ్ముడు వెనక్కి రా, తమ్ముడు వెనక్కి రా, నాన్న వెనక్కి రా.
అందుకే మీకు మీ అన్నదమ్ముల గురించి కొద్దిగా ఆలోచిస్తాం లేటుకైనా కానీ, మిమ్మల్ని ఇష్టారాజ్యంగా సపోర్ట్ చేసిన పోలీసుల గురించి మొట్టమొదటిగా ఆలోచిస్తాం. మాచర్ల నియోజకవర్గంలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏ వెల్దుర్తి ఎస్ఐ ఉన్నాడు, ఇంకా ఆయన పెద్ద హీరోగా చలామణి అవుతా ఉన్నాడు, చెప్తాం ఆయన సంగతి కూడా చెప్తాం.
నీ యూనిఫామ్ ఇప్పించి నిన్ను ఎస్ఐ ఉద్యోగం నుంచి పోస్టింగ్ చేయించి అదే వెల్దుర్తి పోలీస్ స్టేషన్ లో నీ మీద కేసులు పెట్టి జైలుకి పంపించకపోతే ఇది తెలుగుదేశం పార్టీ కాదు మిస్టర్ వెల్దుర్తి ఎస్ఐ, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 19 నుంచి ఇప్పటిదాకా ఈ నియోజకవర్గంలో ఎవరైతే పనిచేసి అడ్డగోలుగా వ్యవహరించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఇష్టారాజ్యంగా ఇబ్బంది పెట్టారు, హత్యలు చేయించడంలో కీలక పాత్ర పోషించారు, వారందరికీ కూడా భారీ మూల్యం చెల్లిస్తారన్న సంగతి కూడా నేను చెప్తా ఉన్నాను. మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత గొప్ప వాళ్ళంటే మీకు పాదాభివందనం చేసిన మా రుణం తీరదన్న సంగతి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మన బీసీ నాయకుడు తోట చంద్రయ్యని నడి బజార్లో గొంతు కోస్తూ జై జగన్ అంటే వదిలిపెడతానంటే మీరు చంపినా పర్లేదు కానీ జై చంద్రబాబు, జై తెలుగుదేశం అని చనిపోయిన గొప్ప బీసీ నాయకుడు తోట చంద్రయ్య అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ ఫోటోలు కూడా మనం చూసాం. దాంట్లో ఆ వెల్దుర్తి ఎంపీపీ వాళ్ళందరూ ప్రత్యక్షంగా పాల్గొంటే ఆ కేసులో చంద్రయ్య గారి బంధువులు కూడా ఇన్వాల్వ్ చేశారు ఈ పోలీసు వాళ్ళు. మిమ్మల్ని ఏమన్నారని అడుగుతా ఉన్నాను. జల్లా యాదవ్ని చంపారు. ఆరేడుగురు బీసీ నాయకుల్ని పొట్టన పెట్టుకుంది ఈ వైసీపీ పార్టీ మాచర్ల నియోజకవర్గంలో అని చెప్పి కూడా మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కృష్ణార్జునులాగా రాబోయే ఎన్నికల్లో పొత్తులు పెట్టుకుని ఈ సైకోలను ఇంటికి పంపించబోతా ఉన్నారన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మాచర్ల నియోజకవర్గంలో కూడా రేపు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మంచి మెజారిటీతోనే గెలవబోతా ఉన్నారు. మీ అందరి ఆశీస్సులతోనే సహకారంతో అని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను.